ప్రమాదం సుమా. నీ ఆధ్యాత్మిక జీవితంలో తప్పు చేసిన తర్వాత వెంటనే దేవుని దగ్గరకు వచ్చి ఎంత త్వరగా ఒప్పుకొని విడిచిపెట్టేస్తే అంత క్షేమం సహోదరి సహోదరులు. నీ కళ్ళ ముందు ఇల్లు తగలబడ్డానికి చిన్నగా కర్టెన్ అంటుకోవచ్చు. ఏం చేయాలి? వెంటనే ఆ కర్టెన్ లాగేసి కాళ్ళ కింద తొక్కేశారంటే కర్టెన్తోనే పోతుంది. కార్పెట్ తగలబడుతుంది, క్యాండిల్ కింద పడింది, కార్పెట్ తగలబడుతుంది. నువ్వు వెంటనే వెళ్ళి కాలుతో నువ్వు తగలబడుతున్న కార్పెట్ను తొక్కేసావనుకో, వెంటనే ఆరిపోతుంది. అలా కాకుండా తగలబడుతున్న కార్పెట్ను నువ్వు అలాగే వదిలేసావంటే ఇల్లంతా తగలబడిపోతుంది. ఒకసారి ఇల్లంతా మంటలు చెలరేగినప్పుడు నీ వల్ల కాదు దాన్ని ఆర్పటం. అలాగే పాపం కూడా, ఒకవేళ తెలుసో తెలియకో నీ నీ జీవితంలో ఏదైనా పాపము జొరబడినట్లయితే దాన్ని వెంటనే నువ్వు ఆర్ ఆర్పివేయగలిగితే, దాన్ని వెంటనే నువ్వు జయించగలిగితే అది నీ జీవితాన్ని కబలించకుండా ఉంటుంది, నీ కుటుంబాన్ని నాశనం చేయకుండా ఉంటుంది. అలా కాకుండా దాన్ని పొరపాటున ఉండనిస్తే, తప్పు నువ్వు చేస్తుంది తప్పు అని తెలిసి కూడా ఆ తప్పును ఉండనిస్తే, ఆ స్నేహము తప్పు అని తెలిసి కూడా ఆ స్నేహాన్ని ఉండనిస్తే, ఆ అలవాటు తప్పు అని తెలిసి కూడా ఏమీ కాదులే అని నువ్వు అనుకుంటున్నావు కానీ అది చేయాల్సిన డ్యామేజ్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది. కాబట్టి సహోదరి సహోదరులు, అగ్ని ఏ రీతిగా కొంచెం కాలడంతో ప్రారంభమవుతుందో అది ఆ తర్వాత ఇల్లును తగలబెట్టేస్తుంది, వదిలేస్తే ఊరంతా తగలబెట్టేస్తుంది. మీకు తెలుసో లేదో, ఒకనొక టైంలో షికాగో అనేటటువంటి పట్టణంలో పాలు పితకడానికి ఒక ఇల్లాలు వెళ్ళి పాలు పితుకుతున్న సమయంలో తను పట్టుకెళ్ళినటువంటి దీపం కాస్త కిరోసిన్ దీపాన్ని ఆ బర్రె తన్నినప్పుడు అది కాస్త అక్కున్న గడ్డి మీద పడింది, తగలబడ్డం మొదలైంది. దాన్ని ఆర్పే ప్రయత్నం చేసే లోపటే పక్కన్న ఇల్లులు కూడా తగలబడినాయి. వాటిని ఆర్పే ప్రయత్నం చేసే లోపటే ఆ వీధంతా తగలబడింది. దాన్ని ఆర్పే ప్రయత్నం చేసే లోపటే పట్టణం పట్టణం అంతా తగలబడిపోయింది. కేవలం పడింది దీపం మాత్రమే, లాంతరు మాత్రమే. కానీ వెంటనే ఆర్పే ప్రయత్నం చేస్తుంటే బాగుండేది. మరి ఏమైందో ఏమో, పట్టణం అంతా తగలబడిపోయిందండి. అర్థమవుతుందా? నీ జీవితంలో సైతాను చాలా సులభంగా జొరబడి నిన్ను తగలబెట్టే ప్రయత్నం చేసే ప్రక్రియలో చిన్నగానే స్టార్ట్ చేస్తాడు. ఒక అలవాటు కావచ్చు, ఒక పాపం కావచ్చు, ఒక స్నేహం కావచ్చు, ఒక తప్పుడు పని కావచ్చు. అక్కడే దాన్ని నువ్వు జయించగలిగితే చాలా క్షేమం.